మోస్ట్ వైరల్ అయిన ఫ్రేజెస్ అండి నా కాల్స్ అని అయిపోయింది అది ఎక్కడ ఎవరితో మాట్లాడినా అలా నువ్వు ఆ రోజుకు విరాట్ కోహ్లీ సెంచరీ ఎప్పుడు చెప్పింది అది ఎందుకు జరిగింది ఐ అండర్స్టాండ్ ఎందుకంటే మూడు సంవత్సరాలు అందరూ విరాట్ కోహ్లీ సెంచరీ కోసం వెయిట్ చేశారు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనుకున్నారు అది వచ్చింది ఆ రోజు అలా ఎందుకనో నాకు తెలియదు ఆ రారా తిరిగి వచ్చాడు అనేది తర్వాత రీల్స్ లో కూడా అందరూ వాడడం మొదలు పెట్టారు ఐ లైక్ వాట్స్ నాకు కాల్స్ అని అయిపోయింది సో మిగతా ఏం చేసినా సరే ఇట్స్ లైక్ దాన్ని నేను ఓవర్కమ్ చేయలేని వాడు దానికంటే గా ఏం అని ఒక భయం నాకు అది స్టాండ్స్ లైక్ అందరి అది ఉంటుంది ఇంకోటి ఏం జరిగిందంటే చాలా వింతగా విరాట్ సెంచరీ ఉంటున్నప్పుడు కూడా నేను కామెంట్ ఉండేవాడి అది కో ఇన్సిడెన్స్ అది ఇట్స్ నాట్ సమ్ విచ్న్ ఎనింగ్ మై కామెంట్